హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు సునంద, మీరు చూస్తున్నారు Sunandanam natural farms YouTube channel. అయితే మనం ఇక్కడ టొమాటో మొక్కలు నాటడం జరిగింది కదా, ఇవన్నీ కూడా మనకు 1 మంత్ దాటింది. కరెక్ట్గా 1 మంత్ దాటి ఇది సెకండ్ డే. సో 32 డేస్ టొమాటో మొక్క నాటిన తర్వాత అయితే మనకు దీనికి స్ప్రే 1 or 2 times ఇచ్చాము, కిందనే ఇవ్వడం జరిగింది అన్నీ కూడా. అయితే ఇప్పుడు మనకు పూతలు అన్నను స్టార్ట్ అయ్యాయి. సో పూతలు స్టార్ట్ అయిన తర్వాత మనకి ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ పూత వచ్చిన కొమ్మని చిన్న పచ్చ పురుగు అనేది తొలుస్తుంది. సో ఇక్కడ చూసినట్లయితే దీనికి హోల్ చేసేసింది ఇక్కడ. సో అదేవిధంగా మీకు ఇంకా ఇక్కడ కూడా పూతల్ని కట్ చేస్తుంది. లేత ఆకులు, లేత చిగుర్లని కూడా ఇక్కడ చూసినట్లయితే సో లేత ఆకుల్ని తినేస్తుంది, లేత చిగుర్లు వచ్చే కొమ్మల్ని తినేయడం జరుగుతుంది. సో దీనికోసం మనం ఏం చేస్తున్నాం, ఏం స్ప్రే చేయబోతున్నాం అంటే CVR టెక్నిక్లో అండి. సో మీకు చూపిస్తాను. మట్టి, ఆముదము, తర్వాత కుంకుడుగాయ. సో ఈ మూడు కాంబినేషన్లో మనం స్ప్రే చేయబోతున్నాం. సో స్ప్రే చేశాక తర్వాత 3-4 డేస్ తర్వాత మళ్ళీ గ్రోత్ ఎలా ఉంది ఏంటి అని మీకు అప్డేట్ ఇస్తాను. Thank you. Hello అండి, ఇప్పుడు మనం ఏమి కలిపి స్ప్రే చేయబోతున్నామో చూపిస్తాను. సో మనకు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది 200 లీటర్కి 200 గ్రామ్స్ ఆముదం అండి. సో ఆముదం 200 గ్రామ్స్. తర్వాత ఇక్కడ చూస్తే కుంకుడుగాయ లేదా రీటా అంటారు కదా, సో చూడండి కుంకుడుగాయని మనం కొట్టి నానబెట్టుకోవడం జరిగింది. సో పావు కిలో కుంకుడుగాయ పర్ 200 లీటర్ వాటర్కి పావు కిలో కుంకుడుగాయ. సో ఇందులో కుంకుడుగాయ వాటర్ ఆముదం కలుపుకున్నాం, రెండు కలుపుకున్నాం. యాక్చువల్గా మట్టిలో కలుపుకోవాలి, కానీ ఇప్పుడు వర్షం పడడం వల్ల మట్టి తడిగా ఉంది కాబట్టి తడి దాంట్లో ఆముదం కలవదు కాబట్టి మనం ఆల్రెడీ మట్టి నీళ్ళు ఇందులో చూడొచ్చు. సో మట్టి నీళ్ళు ఇందులో వడబోసుకున్నాం, మట్టిని కలిపి మట్టి నీళ్ళన్నీ వడబోసుకోవడం జరిగింది. సో కిందికి పేరుకోవడం జరిగింది అవన్నీ. సో ఇప్పుడు దీంట్లో ఆముదము, కుంకుడుగాయ వాటరు, అదే కుంకుడుగాయ ఆముదము. ఇప్పుడు ఆ కుంకుడుగాయ అన్నది సోపీ లాగా ఉంటుంది కాబట్టి ఎమల్సిఫైర్ లాగా పనిచేస్తుంది. సో ఆముదాన్ని విరగ్గొట్టేస్తుంది. సో ఆముదము కుంకుడుగాయ కలిపాము. సో దాన్ని మనం వాటర్లో కలిపితే అది ఆయిల్ ఆయిల్ ఏమి ఉండదు. సో మంచిగా వాటర్లో కలిసిపోతుంది. సో ఇక్కడ ఉన్నది మీకు కుంకుడుగాయ ఆముదము కలుపుకున్నటువంటి సొల్యూషన్. సో దీన్ని మనం ఈ మట్టి నీళ్ళల్లో 200 లీటర్ వాటర్లో కలిపేసుకుంటున్నాం. సో కలిపి ఇందులో ఇంకా రిమైనింగ్ మొత్తం వాటర్ పట్టేసి దీన్ని మనం స్ప్రే చేయబోతున్నామండి. సో పచ్చ పురుగు, దోమ, ట్రిప్స్, మైట్స్, అదేవిధంగా మనకు ఆయిల్ కంటెంట్ ఉంది కదా ఆముదము. సో ఈ ఆముదంని ఆకులు స్ప్రే చేసినప్పుడు మొత్తం బాడీ సిస్టంలోకి తీసేసుకుంటుంది. సో దానివల్ల ఎటువంటి ఆకు దొలిసే పురుగు కానీ, పచ్చ పురుగు కానీ, సో దోమ కానీ ఇవన్నీ కంట్రోల్ చేస్తుంది బాగా. సో స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ తోట ఎలా ఉందో మీకు అప్డేట్ ఇస్తాను. ఓకే, ఒక్కసారి తోట ఇప్పుడు చూడండి. ఈరోజు స్ప్రే చేయబోతున్నాం. దగ్గరికి వెళ్ళి క్లోజ్ కింద క్లోజప్.